హలో సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, దేవుడు మనకి ఇచ్చేవాడా, మన దగ్గర నుంచి ఏమైనా ఆశించేవాడా? అది దేవుడు మనకి ఏదైనా సరే ఇచ్చేవాడే. దేవుడు ఎవరై ఉన్నానంటే, ఎవరిలాగా ఉన్నానంటే తండ్రిలాగా ఉన్నానంటాడు. తండ్రి పిల్లల దగ్గర ఏదైనా ఆశిస్తాడా? పిల్లలు తండ్రి దగ్గర ఆశిస్తారా? పిల్లలే తండ్రి దగ్గరను ఆశిస్తారు. మరి దేవుడు కూడా ఏం చేస్తాడంటే పిల్లలకి ఇవ్వడానికి చూస్తాడు. అంతవరకు ఎందుకు అండి, దేవుడు ఈ భూమి మీద అన్యజనుల మీదేమి, దేవుడు నమ్మిన వాళ్ళేమి, నమ్మని వాళ్ళ మీదేమి, అందరి మీదను వర్షాన్ని కురిపించాడు, ఒకరి మీద కాదు. ఇక్కడ దేవుణ్ణి తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, పొగిడిన వాళ్ళు కూడా ఉన్నారు. వర్షం పడకపోతే చాలు చాలామంది, దేవుడికైనా కనికరం లేదురా, నా పంట పోతుంది, పండే వర్షం ఇవ్వలేదు అంటారు. అలాగే వర్షం ఎక్కువైపోయినా, నీళ్ళు ఎక్కువైపోయినా దేవుడే ఏం కనికరించడా, మొత్తం వరదలు పోయిందిరా వ్యవసాయం అంటాను అంటారు. ఇక్కడ దేవుడు మంచికి తిడతారు, చెడ్డకి తిడతారు అంటారు. అయితే ఇంతకీ మన దగ్గర దేవుడు ఏమైనా ఆశిస్తున్నాడా? దేవుడు ఒక్కటి అడిగాడు మనిషిని. అది ఏమడిగాడంటే, నీ గుండె చాలు అన్నాడు. మనిషికి ఏమర్థమైంది తెలిసింది? వెంటనే నా గుండె ఇచ్చేస్తానని ఈ ఎంటుకలు గీసుకొని ఈ గుండె ఇచ్చినారు ఐగుప్తు దేశంలో. అప్పుడే విగ్రహారం తయారైపోయింది, విగ్రహారాధనలో. అంటే ఇక్కడ ఏంటంటే ఆయనకి కావాల్సిన కంటికి కనబడుతున్న ఈ గుండె కాదు, ఈ గుండె కంటికి కనబడిన హృదయం, ఆత్మ సంబంధమైన గుండె. అందుకే కొన్ని పాటలు ఉంటాయి, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు, బడి బండలలో లేదు దైవత, బ్రతుకు బడిలో ఉన్నది చూడు, ఆత్మస్వరూపీ నీలో దేవుడు, ఆత్మకు సత్యముతో ఆరాధించు, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. అంటే గుండె ఇమ్మన్నాడు. ఈ గుండె అర్థం కాక ఈ గుండె ఇచ్చేసారు చాలామంది. వాళ్ళని ఒకటిచ్చాడు గుండె, ఆడనక ఇంకొంతమంది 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 ఈ గుండెలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు క్రైస్తవులు కూడాను ఎన్నో సిద్ధాంతాలకు వెళ్తున్నారు. నాగపట్నం అక్కడికి వెళ్తుంటారు, అక్కడికి ఈ గుండె ఇవ్వడానికి వెళ్తారు, ఎంటుకలు గీసేసి ఇచ్చేసి వస్తూనే ఉంటారు. అయితే దేవుడు సర్వ సృష్టి సృష్టించిన సృష్టికర్తకి ఆయన్ని మన ఏమి అడిగాడు, ఎంత మన నుంచి కోరాడు?
ఈ హృదయం అనే గుండె అడిగారు. కానీ ఈ ఎంటుకలు గీసుకుని ఆయన్ని మేకప్ మనకి ఇచ్చారు అందం కోసం, ఏదో కొన్ని కొన్ని విధాల మనిషికి పెట్టాడు. ఇవిమ్మని ఆయన అడగలేదు. భూమి ఆయన పాదపీఠం, ఆకాశం ఆయన సింహాసనం. ఆయన సాధారణమైన దేవుడు కాదు. అంత గొప్ప దేవుడు నిన్ను కోరింది ఇవే కాదు, ఇది. కాబట్టి గుండె అడిగారు అంటే ఈ హృదయం అనే గుండె తప్ప నెత్తి మీద ఎంటుకలు తీసే గుండె మాత్రం కాదు. అది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు ఇచ్చేవాడా అంటే ఒక తండ్రి లాంటి వాడు. తండ్రి 10 మంది పిల్లలు ఉన్నాయనండి, వాడు ఏదైనా ఒక బిర్యానీ కానీ ఏదైనా ఏ హోటల్లో తినాలనేసుకునేసరికి పిల్లలు వెంటనే గుర్తొచ్చేస్తాడు. తీసుకెళ్ళి కొనేసి వెంటనే పిల్లలకి అందరం కలిస్తే అందరం తీసుకెళ్తాడు. అలాగే బట్టలు కొనాలన్నా, ఏదైనా చెప్పులు కొనాలన్నా ముందు చెప్పులు షాప్కి వెళ్ళి తండ్రి ఒక ఆయన ఇద్దరం వెళ్ళాము చెప్పులు కొనడానికి వెళ్ళాం. అది పాప చెప్పులు కృష్ణనగర్ సినిమా ఏరియాలో అన్నపూర్ణ స్టూడియో. ఆ అబ్బాయి ఫోన్ చేశాడు, డాడీ నాకు షూ అరిగిపోయింది అన్నాడు. ఈయన చెప్పులు కొంటున్నాడు, చెప్పులు కొండ మానేశాడు ఆయన ఫోన్ చేయగానే. షూ ఉండాలి అయితే రేపు ఊరు వస్తున్నాను రా అన్నాడు. డబ్బులకేముంది అన్నాడు. డాడీ నీ దగ్గర ఉన్నాయి లేవని. నీకు ఎందుకు లేరా అన్నాడు. ఈయనకి చెప్పులు కొనుక్కొని వెళ్ళాం యాక్చువల్ తండ్రి కోసం. చెప్పులు తీయమండు, షూ తీయమండు, అన్ని తీయమన్నాడు. ఒక షూ వాడు తీశారు ఆయన. వెంటనే అబ్బాయికి చెప్పాడు, నీకు షూ తెచ్చేస్తున్నాను రా అని. నేను అన్నాను, సార్ ఏంటండి మీరు చెప్పులు కొనుక్కోట్లేదు ఏంటని అడిగాను నేను. లేదండి పిల్లలకన్నా మనం గొప్ప ఏం కాదు, ఇంకా నా చెప్పులు శ్రీ జోలు కుట్టినోడి దగ్గర కుట్టించుకుంటున్నాం, ఒక నెల కాస్తుంది అని ఈ తండ్రి మనిషి కొడుకు తీసుకెళ్ళాడు. అంటే తండ్రి పిల్లలకి ఎంత ప్రేమిస్తాడు అనేది ఎవరికీ అర్థం కాదు నిజంగానే. అలాంటి తల్లిదండ్రులని చాలామంది రోడ్డు మీద వదిలేస్తున్నారు. వాళ్ళు పెన్షన్ తీసుకుని కొట్టిన వాళ్ళు కొంతమంది, వాళ్ళు కుమ్మేసిన వాళ్ళు కొంతమంది, గంజాయిలు కొన్ని కొన్ని వ్యసనాలకు ఇదైపోయి ఎంత పెంచిన తల్లిదండ్రులని రోడ్డు పాలు చేసిన చాలామంది. వాళ్ళు పిల్లలు పెంచుతారు, నా శరీరం బలం తగ్గిపోయిన చూస్తారని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. కానీ ఎవడు పెంచడం ఏమీ కాదు కదా. ఇంకా పెద్ద వాళ్ళు పెళ్ళిళ్ళు అయినప్పుడు ఏం ఆలోచిస్తారంటే వాళ్ళు, నా తండ్రి ఇవన్నీ ఇస్తాడు కానీ ఈ ల్యాండ్ ఏమైనా ఇల్లులు సంపాదించి నాకు ఇస్తే బాగున్నా, వీడు సంపాదించలేదు అనేసుకుని చాలామంది ఉన్నారు. ఇంకా ఏదో కావాలని ఆశిస్తుంటారు. అలాగే యేసు ప్రభు ఏమిచ్చాడు అంటారు చాలామంది. నాకు డబ్బు ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, మన దేవుడు ఉన్నాడా, ఇది రైటా, దేవుడు ఉంటే ఇవ్వడా అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు ఏమి ఇచ్చాడు తెలుసండి? నీకు జ్ఞానం ఇచ్చాడు, చాలా తెలివితేటలు. ఈ రోజుని చంద్రమండలంలోకి వెళ్ళిపోతున్నారు, ఫ్లైట్ల మీద ఎన్నో ఎన్నో దగ్గరికి వెళ్ళిపోతున్నారు. జ్ఞానం ఇచ్చాడు. అలాగే చేతులు ఇచ్చాడు, ఎందుకు? పని చేయడానికి. కాళ్ళు ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు. జంతువుల కంటే అన్నిటికంటే మానవుడికి జ్ఞానం ఇచ్చాడు. వీటి ద్వారా సంపాదించుకోవచ్చు. ఇవన్నీ ఇస్తూ దేవుడు ఒక మూట బస్తా డబ్బు మన దగ్గర పెట్టాడు కదా. ఇంకన్నా కాదు, దేవుడు ఏమి ఇచ్చాడు నీకు? అవయవాల శరీరం అన్ని నీకు ఇలా సృష్టించాడు, అలా సృష్టించాడు. కాబట్టి దేవుడు అన్నీ మనకి ఇచ్చాడు. దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు పేదోడి మీద, మంచోడి మీద, చెడ్డాల మీద, అందరి మీద, అందరినీ ప్రేమిస్తాడు దేవుడు. దేవుడిని అందరు ప్రేమిస్తున్నారు? ప్రేమించలే. మరి దేవుడిని కాని వాళ్ళు చాలామంది దేవుడు దేవుడు అని నమ్మేస్తారు. ఎలాగంటే వాడందరూ స్వార్థం కోసం మూడు పెళ్లి చేసుకుని, 16,000 మంది భార్యలు చేసుకుని, 150 మంది భార్యలు చేసుకొని, మనశ్శాంతి లేక కత్తులతో ఫైట్లు చేసి యుద్ధాలు చేసే రాజులు ఉంటారు కదా. పొడుచుకొని చచ్చిన వాళ్ళు ఫోటోలు పెట్టేసి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ బతుకు బుర్ర పని చేయలేక ఆడిని నేను పొడుచుకొని చచ్చిన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి. కొంతమంది రాజులు కూడా యుద్ధాలు చేసేసారు. వాళ్ళ ఫోటోలు పెట్టి దేవుడు అని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు కత్తులు పట్టుకొని వాళ్ళ స్వార్థం కోసం, పిల్లల కోసం ఇటు పాకులాడిన వాడు మనకన్నా దరిద్రుడు మనిషే తప్ప మనకన్నా అందరికన్నా గొప్పవాడు తండ్రి. ఆ తండ్రి కన్నా గొప్పవాడు యేసయ్య తండ్రి. ఆయనే దేవుడు తప్ప ఇవేవి దేవుడు కాదు. ఆయన నిజమైన దేవుడు. అయితే దేవుడు ఎందరిని ప్రేమిస్తున్నాడు? దుర్మార్గుల్లే, దుష్టుల్లే, ఎవరిని అందరినీ ప్రేమిస్తున్నాడు. అయితే ఎందుకు ప్రేమిస్తున్నాడు దుర్మార్గులు కూడా అనుకోవచ్చు. కానీ ఒకటి ఉంది, ఎన్నాళ్ళు ఈ భూమి మీద పంటలు తిని ఆడిని మోసం చేసి ఈడిని మోసం చేసి తిన్నా ఒకరోజు ప్రాణం పోయేసరికి, ఒకరోజు ఈ శరీరం అనేది ఎంత మనం మేపి తిని ఖర్చు పెట్టి బాగా తిని బలిసినా ఒక రోజున గుటుక్కుమని సస్తాం మనం. అప్పుడు తప్పనిసరిగా దేవుని దగ్గరికి వెళ్ళాలి. అయితే దేవుని చేతిలో పరలోకం, రాజ్యం అన్నీ ప్రకటన గ్రంథంలో ఉంటుంది. పరలోక రాజ్యం అంతా ఉన్నది. మీరు మీ విశ్వాసానికి ప్రతిఫలం ఆత్మరక్షణ పొందుట. మీరు నా రాజ్యానికి రావాలంటే మీరు రెండు చేతులు కలిగి నరకంలో పడిన కంటే ఒక్క చేయితో నువ్వు రా రాజ్యంలోకి అంటాడు. నీకు రెండు కళ్ళు కలిగి నరకంలో పెట్టి కాలిపోయిన కంటాను ఒక్క కన్ను పీక్కునే నువ్వు వచ్చే పరలోక రాజ్యానికి అంటాడు. నీవు ఏదైనా ఆశలు అంతస్తు అక్కడ వదిలేసానే రాజ్యానికి రా, నిత్య జీవం, ఎప్పుడు మరణం లేదంటాడు. అది ఇంత పక్కగా దేవుడు చెప్తున్నాడు కదా, అంటే మనం ప్రేమించే కదా ఆయన. ఇప్పుడు వర్షం కురిపేస్తున్నాడు, అన్నీ కురిపేస్తున్నాడు, మనం ప్రేమించే కదా. అంత గొప్ప దేవుడిని మనం ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? అందరి మీద ఆయన తిట్టినా ఏమన్నా వర్షం కురిపిస్తున్నాడు, పంటలు పండిస్తున్నాడు. జాతి గీతి, ఇది కులం, ఇది మాత్రం, ఇది దేవుడు, అది దేవుడు అని మెంటల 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 పిచ్చి పిచ్చిగా అయిపోతారు. పాపం వీళ్ళు కాదు, వీళ్ళలో ఉన్న సాతాను చీకటి చేతులు ఉండి ప్రేరేపణ కలిగిస్తాయి. సాతాను కూడా ఇలాగ చేసి వీళ్ళు తిప్పేస్తారు మత్తులో తిప్పినట్టు. ఆ నరకానికి వెళ్ళే వరకు నరకంలో అది కాలుతుంది అగ్నిలో, వీళ్ళు కూడా కాలాలి, దాని సరదా ఇది. కాబట్టి దేవుడు ఆ అగ్ని నుంచి సాతానికి పెట్టిన ప్రవేశమైన అగ్ని అది. అగ్నిగుండం నుంచి తప్పించడానికి యేసు ప్రభు తన భూమి మీదకి తన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి రక్తం చిందించుతూ, నేను ప్రాణానికి ప్రాణం పెట్టినవాడు ఎవడు అంటే స్నేహితుడు అంటే, స్నేహితుడి కన్నా ప్రాణం పెట్టినవాడు ఎవడు ఉండడట. ఆ స్నేహితుడి కన్నా మించిన వాడు నేను ప్రభు చెప్తున్నాడు. అలాంటప్పుడు కూడా జనాలు నమ్మట్లేదు. ఎవడైతే కత్తితో పొడుస్తాడో ఆడి నమ్ముతున్నాడు, ఎవడైతే తంతాడో ఆడి నమ్ముతాడు, ఎవడైతే 100 మంది భార్యలు చేసి మనశ్శాంతి ఉర్లు పోసుకుని చేస్తున్నారో వాళ్ళు నమ్ముతున్నారు. ఏవేవో దేవుడు అనేవాడికి క్వాలిటీ ఉంటుంది, ఇచ్చేవాడికి అని తప్ప ఆయన సొంత కోరికలు సొంత ఇవైన వాడు కాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. Thank you. ఇది షేర్ చేయండి. Thank you.